అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఎంత అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము దేవుని బిడ్డలకు దేవుడు అనుగ్రహిస్తున్నారో ఈ మాటలో మనం గ్రహించగలుగుతున్నాం. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు, ఎవడు ధైర్యము చేయలేడు. నిన్ను ముట్టడానికి, నీకు హాని చేయడానికి, నీకు నష్టము కలిగించడానికి, నిన్ను వేదనలకు గురి చేయడానికి, నిన్ను శ్రమల పాలు చేయడానికి నీ మీదకి ఎవడునూ రాడిక. ఎప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాను గనక, నేను నీకు తోడుగా ఉన్నాను గనక నీ మీదకి ఎవడు రాడు అనే ఒక వాగ్దానాన్ని, ఒక ధైర్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహిస్తున్నట్లుగా ఈ వాక్యంలో మనము గ్రహించగలుగుతున్నాం. ఎవరైతే ఎవరికైతే దేవుని యొక్క తోడు లభిస్తుందో, ఎవరికైతే దేవుడు తన తోడును అనుగ్రహిస్తాడో వారికి ఈ శ్రేష్టమైన వాగ్దానము ఇవ్వబడిందనే సత్యాన్ని గుర్తించాలి. దేవుడు మన తోడుగా ఉంటే, మనతో ఉంటే దేనికి భయపడవలసిన పని లేదు. నువ్వు ఎక్కడున్నప్పటికీ హాని చేయడానికి ఎవరికి అధికారం లేదు. నీవు దేవుని యొక్క అధికారానికి లోబడినట్లయితే, దేవుడు నీ పక్షంగా ఉన్నట్లయితే ఎవ్వరూ నీకు హాని చేయడానికి అవకాశం కలగదనే విషయాన్ని ఈ మాటలో మనం గ్రహిస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు నీ పక్షంగా నా పక్షంగా ఉంటే మనకు ఈ లోకం ఏం చేస్తుంది? మనలను మనకు విరోధి ఎవడు? మనల్ని ఎవడు ముట్టడానికి అవకాశం కలగదనే సత్యాన్ని ఈ మాటలో మనం గ్రహించగలుగుతున్నాం. అదే రీతిగా యెషయా ప్రవచన గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూసినట్లయితే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, ఏ ఆయుధము నిలవబడదు. అది ఎటువంటి భయంకరమైన ఆయుధమైనప్పటికీ, నీ ఎదుట నిలబడలేదు. ఎందుకో తెలుసా? నీ దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేవుని తోడు నీకు లభించింది. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వెళ్ళే సమయంలో ఎంతో మంది శత్రువులతో పోరాడారు, ఎన్నో యుద్ధాలు చేశారు. ఎప్పుడైతే దేవుడు వారి పక్షంగా నిలవబడ్డాడో ఆ యుద్ధాలన్నిటిలో విజయం పొందుకోవడానికి దేవుడు వారికి సహాయం చేశారు. దావీదుకు తోడుగా ఉన్నాడు, దావీదు పక్షంగా యుద్ధాలు చేశాడు. యోసేపుకు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ యోసేపును మాత్రమే కాదు, ఆ పరిసరాలను మా సైతము ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. మోషేకు తోడుగా ఉన్న దేవుడు మోషే పక్షంగా అద్భుత కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. భయపడవలసిన పని లేదు. నీ దేవుడు నీ పక్షంగా ఉంటే చాలు. నీవు దేవుని పక్షంగా ఉంటే చాలు. నీకు దేవుని తోడు ఉన్నట్లయితే చాలు. కనుక ఇక్కడ పరిశుద్ధుడైన పౌలుతో అపోస్తలులు రాసిన పత్రికలో రాస్తూ అంటాడు, నేను నీకు తోడుగా ఉన్నాను పౌలు, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవలసిన పని లేదు. నేను నీ పక్షంగా అద్భుత కార్యాలు చేయబోతున్నాను. హాని చేయడానికి ఎవడు నీ దగ్గరికి రావడానికి వీలు లేదు. అదే తొమ్మిదో వచనంలో, నీవు భయపడక మాటలాడుము, మౌనముగా నుండకము, నీ దేవుని బట్టి నువ్వు ధైర్యంగా నిలబడు, భయపడవలసిన పని లేదు. మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. ధైర్యముగా ముందుకు పో, బడి జడియవద్దు, భయపడవద్దు. ఈ లోకం నిన్నేమీ చేయలేదనే సత్యాన్ని ఈ మాటలో మనం గ్రహించగలుగుతున్నాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.